మన టీమిండియాలో ఫాస్టెస్ట్ బౌలర్ గా ఒక మెరుపు మెరిసి ఇప్పుడు కనిపించకుండా పోయిన టాప్ 5 బౌలర్స్ ఎవరో తెలుసుకుందాం భయ్యా. Number 1 RP Singh. Left hand bowler అయిన ఆర్పి సింగ్ అప్పట్లో మరో జహీర్ ఖాన్ గా పిలిచేవారు. అతను వేసే స్వింగ్ అలా ఉండేది. ఆర్పి సింగ్ వేసిన ఫాస్టెస్ట్ బాల్ విషయానికి వస్తే 147.5. Number 2 Sreesanth. 2007 T20 World Cup and 2011 one day World Cup గెలవటంలో ఇతను ఒక ముఖ్య పాత్ర అని చెప్పవచ్చు. ఇతను బౌలింగ్ వేయడానికి వస్తున్నాడు అంటే అభిమానుల్లో ఇతని ఓవర్లో పక్కా వికెట్ పడుతుందనే ఒక నమ్మకం ఉండేది. ఇతను వేసిన టాప్ స్పీడ్ బాల్ విషయానికి వస్తే 149.2. నెంబర్ 3 టీమిండియాలో ఎవరైనా పొడవాటి బౌలర్ ఉన్నాడు అంటే అది ఇషాంత్ శర్మ. ఇతను ఇండియా టీమ్ కి చాలా కీలక మ్యాచ్ల్లో విజయాన్ని అందించాడు. టాప్ స్పీడ్ విషయానికి వస్తే 152.5. నెంబర్ 4 ఉమేష్ యాదవ్. 2010లో ఐపీఎల్ లో డెబ్యూతో మ్యాచ్ స్టార్ట్ చేసి ఇండియా టీమ్ లో టాప్ బౌలర్ గా నిలిచాడు. బట్ ఇప్పుడు మాత్రం టెస్ట్ మ్యాచ్లకే పరిమితమయ్యాడు. ఇతడు వేసిన టాప్ స్పీడ్ బాల్ విషయానికి వస్తే 153.1. నెంబర్ 5 టీమిండియాలో టాప్ స్వింగ్ బౌలర్ ఎవరు అంటే అది భువి అనే చెప్పవచ్చు. వరల్డ్ లోనే ఆడిన మొదటి మ్యాచ్ల్లోనే మొదటి ఓవర్లో ఫస్ట్ బాల్ కే వికెట్ తీసిన రికార్డు ఇప్పటికీ భువి పైనే ఉంది. భువి వేసిన టాప్ స్పీడ్ బాల్ విషయానికి వస్తే 201. అయితే అది నిజం కాదు భయ్యా, ఒక మ్యాచ్ లో స్కోర్ బోర్డ్ మేనేజ్మెంట్ స్టాఫ్ తప్పిదం వల్ల అలా స్క్రీన్ లో షో అయింది. బట్ గూగుల్లో మాత్రం ఇప్పటికీ టాప్ స్పీడ్ బౌలర్ ఎవరు అంటే భువనేశ్వర్ కుమార్ అనే చూపిస్తుంది. ఇలాంటి మరిన్ని న్యూ cricket అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్.